Hello hi, welcome to Warangal Darshan. ఈ రోజు మనం ఉన్నాము హనుమకొండ భీమారంలో అండి. హనుమకొండ భీమారంలో ఏంటి ఈ రోజు స్పెషల్ ప్రోగ్రామ్ అని అనుకుంటున్నారా? మనము ఒక హెల్దీయెస్ట్ కాన్సెప్ట్ గురించి వచ్చామండి. Healthiest fruits, vegetables and coconuts గురించి ఈ రోజు మనం చూడబోతున్నాము. మరి ఇది ఎక్కడ వచ్చేసి ప్లేస్ అని అనుకుంటున్నారా? భీమారంలోని రవి కిరాణం స్టోర్స్ పక్కన, దానికి పక్కనే మనకు లెఫ్ట్ సైడ్ లో ఉందండి S S fruits vegetables and coconuts అని. మరి దీని స్పెషాలిటీ ఏంటి? మరి fruits అండ్ vegetables ఎక్కడైనా అవైలబుల్ లో ఉంటాయి కదా అని మీరు అనుకుంటుండొచ్చు. కానీ ఇది చాలా హెల్త్ కి సంబంధించిన చాలా ఫ్రూట్స్ మనం ఇక్కడ చూడొచ్చు, vegetables కూడా చూడొచ్చు. మరి అంత స్పెషల్ ఏంటి అసలు వీళ్ళ స్టోర్ లో అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మీరు చూసినట్టయితే ఇక్కడికి డ్రాగన్ ఫ్రూట్ చూ ఉన్నాయండి. మరి జనరల్ గా మరి డ్రాగన్ ఫ్రూట్స్ కానీ ఈ పియర్స్, వీటిని పియర్స్ అంటారు. ఈ ఫ్రూట్స్ మనకి ఎక్కడ కనిపిస్తాయి అంటే ఓన్లీ రిలయన్స్ లో కానీ రిలయన్స్ ఫ్రెష్, డిమార్ట్ అలాంటి ప్లేసెస్ లోనే ఉంటాయి. సో ప్రైజెస్ అనేది మాకు మనకు అక్కడ రీజనబుల్ గా అనిపించవు కాబట్టి ఈ ఫ్రూట్స్ చూడడం వరకే కానీ మనం తీసుకునే ప్రయత్నం అయితే చేయడం చాలా తక్కువ అని చెప్పొచ్చు. కానీ ఈ స్టోర్ లో సార్ రీజనబుల్ ప్రైజెస్ కే అన్ని హెల్దీయెస్ట్ ఫ్రూట్స్ అనేది మనకి ఇక్కడ సేల్ చేస్తున్నారు. ఆ, మీరు ఇక్కడ వచ్చినట్టయితే పోమోగ్రానేట్స్ ఉన్నాయి, ఆరెంజెస్, ఈ యాపిల్స్ కూడా మనకి మొత్తం ఫైవ్ టైప్స్ ఆఫ్ యాపిల్స్ ఉన్నాయి అన్నారు. అవి ఏంటి ఏంటి అని కూడా సార్ సార్ ఇప్పుడు మనకు చెప్తా అన్నారు. Apples different types of apples ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు ఈ గోవా కూడా చూసినట్టయితే ఇవి కూడా చాలా ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ అని చెప్పాలి. మీరు ఇటు చూసినట్టయితే ఈ గ్రేప్స్ లో కూడా మనకి three types of black grapes ఉన్నాయి, విత్ సీడ్ ఉన్నాయి, వితౌట్ సీడ్స్ ఉన్నాయి. ఇవి వచ్చి కూడా డేట్స్, పైనాపిల్స్, కివీస్, అన్ని fruits మనకి ఇక్కడ రీజనబుల్ రేట్స్ లోనే అవైలబుల్ లో ఉన్నాయి. మీరు చూసినట్టయితే ఆల్బుకార్ అంటారు ఈ fruits ని. దీంట్లో కూడా టూ టైప్స్ ఉన్నాయండి. మరి దీంట్లో డిఫరెన్స్ ఏంటి అంటే ఈ మెరూన్ కలర్ లో వచ్చేసి కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుందంట, సోర్ ఇన్ టేస్ట్. సో ఇది వన్ కైండ్ ఆఫ్ ఫ్రూట్. ఈ రెడ్ వచ్చేసి స్వీట్ గా ఉంటుంది అనమాట. సో ఇవి కూడా చాలా రేర్ fruits, మనకి అన్ని ఫ్రూట్ షాప్స్ లో దొరకవు. ఇవి కూడా ఓన్లీ రిలయన్స్ మార్ట్స్ లోనే దొరుకుతాయి. కానీ సార్ మనకి అన్ని fruits ఇక్కడ అవైలబుల్ లో వచ్చారు. ఇవి కూడా డేట్స్, ఐరన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు డేట్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఇది డ్రై ఫ్రూట్ మిక్స్ అండి. ఇది కూడా చాలా హెల్దీయెస్ట్ డ్రై ఫ్రూట్ మిక్స్. చాలా మంది ఎర్లీ మార్నింగ్ తీసుకుంటారు. సో సార్ దగ్గర ఇవి కూడా అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇది వన్ ఆఫ్ the grapes అండి. ఇవి పెద్ద గ్రేప్స్ అని చెప్పొచ్చు, రెడ్డిష్ కలర్ లో ఉంటాయి. అండ్ ఇది వేరే కైండ్స్ అన్నమాట, two different kinds of grapes. ఇప్పుడు మనం వెజిటేబుల్ సెక్షన్ కి వచ్చేసామండి. మరి vegetables లో కూడా చాలా హెల్దియెస్ట్ వి ఉన్నాయని చెప్పాలి. మెయిన్ గా ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ బోడ కాకరకాయ, ఇది ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరండి. ఇది సీజనల్ వెజిటేబుల్ కాబట్టి ఇప్పుడు ఈ ఆగస్ట్ లో, ఈ మంత్ లో మనకి అవైలబుల్ లా ఉంటాయి. సో ప్రతి ఒక్కరు ఈ ఈ వెజిటేబుల్ కూడా మీరు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి సార్ దగ్గర, చాలా ఫ్రెష్ గా ఉన్నాయి. ఇవి కూడా మీరు ఇక్కడ ట్రై చేయొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది రాడిష్ అండి. ఇది రాడిష్ చాలా తక్కువ మందికి తెలుసు. అండ్ ఇది కూడా మనకి ఓన్లీ రిలయన్స్ అలాంటి మార్ట్లలోనే దొరుకుతుంది. కానీ సార్ సార్ దగ్గర రీజనబుల్ ప్రైస్ కి మనకు రాడిష్ దొరుకుతుంది. హెల్త్ పరంగా చాలా మంచిది. కిడ్నీస్ లో స్టోన్స్ ఉన్న వాళ్ళు దీన్ని ప్రిఫర్ చేస్తారు. సో ఈ రాడిష్ ఇక్కడ కావాలి అనుకున్న వాళ్ళు రాడిష్ ఇక్కడ తీసుకోవచ్చు. చాలా ఫ్రెష్ గా ఉన్నాయండి ఇక్కడ vegetables అన్ని. Every vegetable sir reasonable price కి ఇస్తున్నానని చెప్పారు. అండ్ అవి చూడడానికి కూడా చాలా ఫ్రెష్ గా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. మీరు చూసినట్టయితే ఇప్పుడు మనకి కోకోనట్స్ దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడ కోకోనట్స్ కూడా రీజనబుల్ ప్రైసెస్ కే ఉన్నాయి. ఇవి చూడడానికి కూడా కోకోనట్స్ చాలా అంటే సైజ్ పరంగా కూడా చాలా పెద్దగానే ఉన్నాయండి. కానీ ఇవి each coconut sir thirty rupees కే ప్రైస్ పెట్టారు ఇక్కడ. ఈ కోకోనట్స్ చూసినట్టయితే కూడా చాలా హైజెనిక్ వేలో సార్ మనకి ఇస్తున్నారు. చాలా మంది కస్టమర్స్ ఇక్కడ కోకోనట్స్ కోకోనట్ వాటర్ కోసం ఎవ్రీడే వచ్చే వాళ్ళు ఉన్నారంటే ఇప్పుడు ఇంతకు ముందే ఒక టూ త్రీ మెంబర్స్ వచ్చి హైజెనిక్ గా ఉంటుంది కోకోనట్ వాటర్ ఇక్కడ అని చెప్పారు. వాళ్ళు తీసుకెళ్లడం కూడా జరిగింది. పార్సల్ వెళ్తున్నాయి ఇక్కడ మన coconut water. At the same time ఇక్కడ ఇక్కడే తాగి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. So sir main concept health పరంగా పెట్టాలి అనుకున్నారు కాబట్టి హెల్త్ కి సంబంధించిన fruits, హెల్త్ కి సంబంధించిన vegetables, at the same time health కి సంబంధించిన ఈ కోకోనట్ వాటర్ ని కూడా ఇక్కడ సార్ నడిపిస్తున్నారు. ఇప్పుడు మనం సార్ తో మాట్లాడదామండి. ఈ fruits vegetables షాప్ ఓనర్ తో మాట్లాడదాము. మరి ఎప్పటి నుంచి సార్ ఇక్కడ రన్ చేస్తున్నారు, అసలు ఎలా నడుస్తుంది, అసలు ఎలాంటి vegetables అండ్ fruits తో ఇక్కడ సార్ మన బిజినెస్ అనేది రన్ చేస్తున్నారు, మరి వాళ్ళ మాటల్లోనే అడిగి ఇప్పుడు తెలుసుకుందాం. హలో సార్, ఎలా ఉన్నారు సార్?
హాయ్ మేడం, బాగుంది.
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ బిజినెస్ రన్ చేస్తున్నారు?
యాక్చువల్లీ నాది ట్వంటీ వన్ ఇయర్ నేను ఇంకా గోదావరిఖనిలో పెట్టాను. అక్కడ చాలా బ్రహ్మాండంగా నడిపేవాడిని. కానీ ఈ ఏరియాలో ఇక్కడ fruits, vegetables అన్నీ అందుబాటులో ఉండాలని ఇక్కడ బ్రాంచ్గా ఏర్పాటు చేసుకున్నాను. సో మన దగ్గర వచ్చేసి fruits, vegetables, కోకోనట్స్ అన్నీ ఒకే దగ్గర దొరకాలి. మళ్ళీ ఇంకో కస్టమర్ బయట దొరకద్దు అనే ఆలోచనలో అన్ని ఆలోచించి పెట్టడం జరిగింది. మన దగ్గర ఉండే ఐటమ్స్ ఎక్కువగా యాపిల్స్ సిక్స్ సెవెన్ ఐటమ్స్ ఉంటాయి. ఒక్కొక్క కంట్రీ నుంచి వచ్చే యాపిల్స్ ఉంటాయి, లోకల్ ఇండియన్ యాపిల్స్ ఉంటాయి, ప్లస్ ఆరెంజ్, ఆఫ్రికన్ ఆరెంజ్ ఉంది, లోకల్ చైనీస్ ఆరెంజ్ అన్ని రకాలు ఉంటాయి. ఇంకా చెప్పాలంటే దానిమ్మ కూడా టూ ఇయర్స్ ఉంటుంది. మనకు నాగ్పూర్ నుంచి వచ్చే సోలాపూర్, నాందేడ్ ఇలాంటి రకాల నుంచి వచ్చే దానిమ్మ ఉంది. అన్ని స్పెషల్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి.
మెయిన్ గా మీరు హెల్త్ పరంగా అందరికి యూజ్ అవ్వాలి, హెల్దీ fruits హెల్దీ vegetables తీసుకోవాలనే కాన్సెప్ట్ మీదనే పెట్టారా?
అవును,
ఎందుకంటే అన్ని హెల్దీ ఫ్రూట్సే కనిపిస్తున్నాయి.
ఈ రోజులో ఉన్న వాతావరణ పొల్యూషన్ ప్రకారంగా ఒక ఐటమ్ కొనాలంటే దాదాపు వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్స్ దూరంలో వెళ్ళాల్సిన పరిస్థితి. చాలా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క కాడ దొరుకుతుంది. మనకు అన్ని హెల్త్కి సంబంధించి అన్ని ఒక కస్టమర్ వచ్చి ఇది లేదు అనే ఆలోచన రాకుండా ఉండడానికి కోసం ఇలా ఆలోచించి పెట్టడం జరిగింది.
So all in one store గా.
All in one store, ఇది ఆల్ ఇన్ వన్. ఇక్కడ ఒకటి లేదు అని ఇంకా డ్రై fruits కూడా ఉంటాయి. ఇంకా వచ్చే ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి. ఇంపోర్టెడ్ ఐటమ్స్ కూడా వస్తాయి. సో ఇప్పుడు మన దగ్గర వచ్చడానికి ప్రస్తుతానికి హెల్త్కి సంబంధించి మెయిన్ వాంటెడ్ fruits అన్ని రెడీగా ఉంటాయి.
ఓకే, అదే సార్ చూసాను. మరి యాపిల్స్ ఇన్ని డిఫరెంట్ టైప్స్ గా కనిపిస్తున్నాయి. సో మిమ్మల్ని అడిగి తెలుసుకుందాం అసలు ఎన్ని రకాల యాపిల్స్ ఉన్నాయి?
ప్రస్తుతానికి మన దగ్గర సిక్స్ ఆరు రకాల యాపిల్స్ ఉన్నాయి మేడం. ఆరు రకాల యాపిల్లో బెస్ట్ త్రీ ఫోర్ ఐటమ్స్ ఉంటాయి. అన్ని హెల్త్ మెయిన్ హెల్త్కి ఇంట్రెస్ట్ వచ్చే యాపిల్స్. మెయిన్ వచ్చేసి రాయల్ గాలా మేడం.
ఓకే,
ఇది రాయల్ గాలా అంటారు,
రాయల్ గాలా.
రాయల్ గాలా. ఇది యాపిల్ చాలా బాగుంటుంది, కడక్ కడక్ ఉంటుంది, గట్టిగా ఉంటుంది, మనకు రఫ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
ఓకే, గట్టిగా ఉంటాయి యాపిల్స్. ఓకే, ఈ maroon colour
తర్వాత ఇది ఆఫ్రికన్ యాపిల్ అంటారు మేడం.
African apple. Okay, African apple అంటే ఇది టేస్ట్ పరంగా.
Apple ఇది చాలా టేస్ట్ పరంగా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది.
ఓకే, ఇది హెల్త్ పరంగా.
మనకు చాలా వరకు బాడీ వీక్ ఉన్న వాళ్ళకి చాలా పనిచేస్తుంది.
ఓకే, సో బాడీ వీక్ ఉన్న వాళ్ళు ఈ ఆఫ్రికన్ యాపిల్ ప్రిఫర్ చేయొచ్చు. ఇంకా సార్ ఇది మనకి గ్రీన్ యాపిల్ కూడా అవైలబుల్.
అది యాక్చువల్లీ ఏంటంటే షుగర్ పేషెంట్కి చాలా బ్రహ్మాండం. ఉన్న షుగర్ పేషెంట్లు ఎక్కువ ఉంది వల్ల వాళ్ళు తినలేకపోతుంటారు యాపిల్. అంటే స్వీట్ ఉండేసరికి షుగర్ పేషెంట్ తినలేకపోవడం వల్ల ఈ గ్రీన్ యాపిల్ అనేది తెప్పించడం జరుగుతుంది.
ఓకే ఓకే ఓకే, ఈ గ్రీన్ యాపిల్ షుగర్ వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు అన్నమాట.
షుగర్ పేషెంట్ షుగర్ స్వీట్నెస్
సో ఈ గ్రీన్ యాపిల్ అనేది షుగర్ పేషెంట్స్ కోసం అండి. Okay, very nice. So అది సార్ ఆ యాపిల్
అది రాయల్ చిల్లా అంటారు మేడం. అది కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది.
గాయల్ చిల్ల number one point.
Apple వచ్చేసి ఏంటంటే మనం కటింగ్ చేసినప్పుడు లోపల బ్లాక్ అనేది రాదు. ఏ యాపిల్ అయినా కూడా నీట్గా ఉంటుంది లోపల.
ఓకే ఓకే
కొన్ని యాపిల్స్ ఏంటంటే కట్ చేసినప్పుడు లోపల బ్లాక్ రావడం, డిస్టర్బెన్స్ అవ్వడం, తినే ముందు వాళ్ళకి చిరాకు తెప్పిస్తాయి. అలాంటి యాపిల్స్ తెప్పించలేదు. మనం ఏది తెచ్చినా క్వాలిటీ తెప్పిస్తున్నా క్వాలిటీలో చూసుకుని
ఓకే, ఇంక ఇది కాకుండా మన ఇండియన్ యాపిల్ కూడా ఉంది.
ఇండియన్ యాపిల్ కూడా. ఇది మన Indian apple, Indian apple madam.
ఇది వచ్చేసి Indian apple.
ఇది వచ్చేసి సిమ్లా యాపిల్ అంటారు ఎక్కువ. రాయల్ పేరు, పేరు వచ్చి రాయల్. ఇది ఈ రోజు స్టార్ట్ అయింది.
ఇది కేజీ వచ్చి టూ ఫిఫ్టీ అమ్ముతాం, Two fifty KG అమ్ముతాం.
Two fifty K.
స్టార్టింగ్ ప్రైస్ ఇది బ్రహ్మాండంగా ఉంటుంది, నెంబర్ వన్ క్వాలిటీ. ఎందుకంటే ఇందులో కూడా మనకు చాలా వరకు చాలా క్వాలిటీలు వస్తాయి. కొన్ని డ్యామేజ్ లాంటివి టచింగ్ అట్లా కాకుండా ట్రేడింగ్ బట్టి ఎలాంటి Touching ఉంటుంది, ఎలాంటి డ్యామేజ్ ఉంటుంది, కస్టమర్ కూడా ప్రాబ్లం కాదండి.
Okay trade.
మెయిన్ రీజన్ ఏంటంటే కస్టమర్ కూడా ఇబ్బంది పడద్దు.
Okay okay
కొందరు యాపిల్ ఏదో బండ్ల మీద అమ్మేసి డిఫరెంట్ ఉంటుంది, అట్లా కాకుండా నెంబర్ వన్ క్వాలిటీ.
అవునవును. ఓకే, ఇది వచ్చేసి మన ఇండియన్ కాశ్మీర్ యాపిల్ అండి. సార్ ఇప్పుడు మరి డ్రాగన్ ఫ్రూట్స్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
డ్రాగన్ ఇది అరవై రూపాయలకు ఒకటి మేడం. ఇది లోపల వచ్చేసి వైట్ డ్రాగన్,
ఓకే, దీంట్లో పింక్ కూడా ఉంటుంది.
ఇందులో పింక్ వస్తుంది. పింక్ ఏంటంటే షుగర్ పేషెంట్ తినలేదు నేను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎర్ర రక్త కణాలకు మాత్రం. ఈ వైట్ ఏంటంటే తెల్ల రక్త కణాలకు ప్లేట్లెస్, ఎర్ర రక్త కణాలకు పనిచేస్తుంది, షుగర్ లెస్. లోపల వచ్చేసి తప్ప ఉంటుంది, ఎవరైనా తినచ్చు.
ఓకే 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 సో పింక్ అనేది స్వీట్ ఎక్కువ ఉండడం వల్ల షుగర్ వాళ్ళు తినలేరు.
ఇది హెల్త్కి చాలా మంచిది. స్వీట్ ఎక్కువ వల్ల షుగర్ వాళ్ళు తినలేకపోతాం.
ఓకే సార్, ఇది సార్ ఇది ఎలా ఉంది ప్రైస్?
పిఎస్ మేడం ఇది ఇది కిడ్నీ ప్రాబ్లమ్స్ వాళ్ళకి వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది.
పిఎస్. ఓకే,
కిడ్నీ ప్రాబ్లమ్స్ వాళ్ళకి నెంబర్ వన్.
దీని ప్రైస్ ఎలా ఉంది?
ఇది వచ్చేసి KG four fifty.
Four fifty. ఇప్పుడు పొమగ్రనేట్స్ అన్నారు కదా, దాంట్లో టైప్స్ ఉన్నాయి అన్నారు కదా, ఇది
ఇది నాందేడ్ మేడం. ఇది వచ్చేసి బేదానా అంటారు. ఇందులో గింజలు వచ్చేసి స్మాల్ సైజ్ ఉంటుంది. ఇందులో గింజలు చిన్నగా వచ్చేసి రేట్ వస్తుంది. ఇందులో వచ్చేసి మళ్ళీ ఇంకోటి సోలాపూర్ రెడ్ సీడ్స్, గింజలు చిన్నగా
ఇవి రెడ్ సీడ్స్ అన్నమాట. సో ఇది నాందేడ్ రెడ్ సీడ్స్ పొమగ్రనేట్ అన్నమాట. ఓకే, సో ఇది దీంట్లో కూడా మనం బయట అపియరెన్స్ తో తెలిసిపోతుందా మనకి?
తెలుస్తుంది అపీరెన్స్ తెలుస్తుంది. స్కిన్ లైట్ ఎక్కువ లావే.
ఓకే ఓకే సార్, ఇంకా వేరే టైప్ పొమగ్రనేట్ ఆరెంజెస్ లో టూ టైప్స్ ఉంటాయి కదా.
ఇది ఆరెంజ్, ఆరెంజ్లో టూ టైప్స్ ఉంటుంది మేడం. ప్రజెంట్లో వచ్చేసి ఇంపోర్టెడ్ ఆరెంజ్, ఇందులో ఇది ఆస్ట్రేలియా ఆరెంజ్
ఓకే, ఇది ఆస్ట్రేలియా, ఇది ఆస్ట్రేలియా ఆరెంజ్ అండి.
ప్లస్ ఇందులో చైనా ఆస్ట్రేలియా ఆరెంజ్, పల్పి ఆరెంజ్ అంటే ఎక్కువ పల్పి ఆరెంజ్ అంటారు.
ఓకే, పల్పి ఆరెంజ్.
దీని తర్వాత వచ్చేసి చైనీస్ ఆరెంజ్ వచ్చింది మేడం.
అది ఇంకొకటి.
ఈరోజు చైనీస్ ఆరెంజ్ అంటారు అది.
ఓ ఈ రోజు
ఈ రోజు అయితే ఎక్కువ ఇది మనకు బీపీ అలాంటి వాటికి ఎక్కువ యూజ్ అవుతుంది.
ఎక్కువ యూస్ అవుతుంది.
బీపీ వాటికి బాగుంటుంది,
హెల్త్ బాగాలేని వాళ్ళు ప్రిఫర్ చేయాలి.
హెల్త్ బాగుంటుంది, ఎక్స్పీరియన్స్ బాగుంటుంది.
సార్ ఈ గోవా ఇంపోర్టెడ్ గోవా
ఇంపోర్టెడ్ మన దగ్గర వచ్చి థైలాండ్ గోవా అంటుంది,
అదే సైజ్ పరంగా చాలా పెద్దగా ఉన్నాయి కదా.
సైజ్ పెద్దగా ఉంటుంది. ఇది ఏంటంటే లోపల వాటర్ ఎక్కువ వస్తుంది.
అవును,
మామూలుగా మన లోకల్ వాటిలో తక్కువ ఉంటుంది, సీడ్స్ తక్కువ సీడ్స్ వచ్చి లోపల వచ్చే పండు అనేది పెద్దగా వస్తుంది. దీనివల్ల కూడా మనకు కిడ్నీస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది,
అంటే ఇప్పుడు ఇది డయాబెటిక్ వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు.
చాలా బాగుంటుంది వాళ్ళకి వాళ్ళకి ప్రత్యేకంగా
జనరల్ గా గోవాస్ అంటే డయాబెటిక్ వాళ్ళు తింటారు.
డయాబెటిక్ వాళ్ళకి.
మరి ఇంపోర్టెడ్ వి స్వీట్ ఉంటాయా?
ఇది ఇంపోర్టెడ్ ఏం కాదు మేడం, ఇంపోర్టెడ్ అనేది కూడా ఉంటుంది, కానీ దాంట్లో ఇది లోకల్ మనకి
అంటే ఇది స్వీట్ ఉండదా?
స్వీట్ ఉంటుంది కానీ లైట్ ఉంటుంది, బాగా స్వీట్ ఏమి ఉంటుంది వాళ్ళకైతే.
లైట్ అంటే డయాబెటిక్ వాళ్ళు అయితే తీసుకొచ్చారు. సో డయాబెటిక్ వాళ్ళు కూడా ఈ గోవాస్ ప్రిఫర్ చేయొచ్చు. సార్ మరి vegetables విషయానికి వస్తే వీటి ప్రైసెస్ ఎలా ఉన్నాయి? అంటే మెయిన్ గా ఇప్పుడు బోడకాకరకాయ అంటే సీజనల్ కదా, మరి ఇప్పుడు ఎలా ఇస్తున్నారు బోడకాకర?
ఇది మన దగ్గరకు వచ్చి బోడ కాకరకాయ వచ్చేసి two hundred rupees K G madam. బయట వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ అట్లా అమ్ముతారు. మనం మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ కేజీ ఇస్తున్నాం, మార్కెట్ రేట్ మేడం.
Okay,
మనకు warangal మార్కెట్ ఏ రేటు నడుస్తుందో మన దగ్గర కూడా అదే రేటు నడుస్తుంది. రీజనబుల్ రేట్ ఉంటుంది. అది కేజీ వచ్చి మార్కెట్లో పుల్లగంద వచ్చేసి ఇది అరవై రూపాయల కేజీ నడుస్తుంది మేడం మార్కెట్లో ఈరోజు.
sixty K G.
మనం కూడా అదే రేట్ సిక్స్టీ రూపీస్ కేజీ ఇవ్వగలుగుతున్నాం. సేమ్ warangal మార్కెట్లో ఏ రేటు ప్రైస్లో నడుస్తుందో vegetables అన్ని కూడా మన దగ్గర అదే రేట్లో నడుస్తుంది.
Okay
ఇది కూడా డిఫరెన్స్ ఏమి ఉండదు.
ఓకే అండ్ మళ్ళీ ఫ్రెష్ గా.
ఏ రోజు మీటర్ ఆ రోజు
ఓకే సార్, మరి ఇప్పుడు రాడిష్ అనేది చాలా తక్కువ వెజిటబుల్ స్టోర్స్ లో ఉంటది. ఇది ఓన్లీ మాకు రిలయన్స్ ఫ్రెష్ అలాంటి వాటిలోనే కనిపిస్తుంది. మరి కానీ మీరు ఇక్కడ ఇది కూడా అవైలబుల్ లో ఉంచారు, కానీ దీని ప్రైజెస్ ఎలా ఉన్నాయో చెప్తారా?
మేడం. అది వచ్చేసి పావు కిలో ఇరవై రూపాయల లెక్క అమ్ముతున్నాం మేడం. మేము కేజీ వచ్చి అరవై రూపాయలు అమ్ముతున్నాం. మనకు రిలయన్స్ ఫ్రెష్లోనే దొరుకుతుంది అనేది ఏం లేదు. మనం ఫస్ట్ చెప్పినట్టు అన్ని అందుబాటులో ఉండాలి మన దగ్గర. కస్టమర్కి మరియు చోటుకి వెళ్ళాలి అని ఆలోచన రాకుండా ఉండడం కోసం మనం అన్ని తెప్పించాం. ప్లస్ ఏంటంటే మార్కెట్లో ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ దొరకట్లేదు, కానీ మేము తెప్పించి అందుబాటులో తీసుకొచ్చడమే మా దగ్గర ఒక ప్రత్యేకత.
అవును సార్. ఇప్పుడు వెజిటబుల్స్ fruits తో పాటే సార్ ఇంకా డ్రై fruits, ఈ కేక్స్ కూడా, బ్రెడ్ ఇవన్నీ కూడా సేల్ చేస్తున్నారు. మరి డ్రై fruits ఇది వచ్చేసి ఒరిజినల్ డేట్స్ అండి. సో చాలా మంది డేట్స్ అనేది రెగ్యులర్ గా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఐరన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, బాడీలో ఎనర్జీ లేని వాళ్ళు ఇమ్యూనిటీ కోసం డేట్స్ తీసుకుంటారు. సో వాళ్ళు కూడా ఈ బాక్స్ ప్రిఫర్ చేయొచ్చు. ఇదైనా ఇదైనా ఇది రెండు మంచి క్వాలిటీ ఉన్న డేట్స్ కూడా సార్ దగ్గర ఉన్నాయి. సో అలాగే డ్రై ఫ్రూట్ మిక్స్ కూడా సార్ సేల్ చేస్తున్నారు. సో సార్ ఇంకా ఇది కాకుండా మీరు హెల్త్ పరంగా ఈ కోకోనట్స్ ఇంకా బనానాస్ ఇవి కూడా సేల్ చేస్తున్నారు కదా, మరి సార్ కోకోనట్స్ ఎలా ఉంది ప్రైస్ అసలు?
కోకోనట్స్ వచ్చి ఈ రోజు థర్టీ రూపీస్ తోటి ఇచ్చాం మేడం. మనకు వాటర్ బాగుంటుంది, ప్లస్ లీటర్ లాగా కూడా వన్ ఫార్టీ లీటర్ అట్లా ఉంటుంది. మేము అన్ని అందుబాటులో ఉండాలంటే నెంబర్ వన్ క్వాలిటీ మాత్రమే ఇస్తాం. మన దగ్గర వచ్చి బోండం మీద వచ్చి ఏలూరు బోండం మేడం. ఏలూరు బోండం, ఏలూరు నుంచి ట్రావెల్స్లో వస్తే ఏలూరు బోండం.
ఏలూరు నుంచి
నెక్స్ట్ బెంగళూరు బోండం కూడా వస్తుంది నెక్స్ట్ కూడా. దాని ప్రైస్ దానికి అలా ఇది మాత్రం థర్టీ రూపీస్ ఇచ్చాం.
థర్టీ రూపీస్ అంటే సార్ ఇప్పుడు చాలా మంది పార్సల్స్ తీసుకెళ్తారు కదా,
మేము ఎక్కువ పార్సల్ అనే వారికి మీ కవర్లో పెట్టిస్తాం మేడం. ఐదు ఆరు మామూలుగా లీటర్ లాగా ఎక్కువ ఇక్కడ సేల్స్ కానీ మాకు కాయల్లాగా అనేది చాలా తక్కువగా ఇంకా ముందు ముందు కూడా ఇంకా వాడదు. ప్లస్ కాయల్లాగా వాడు తీసుకెళ్ళడం బెస్ట్ ఈ రోజులలో. ఎందుకంటే బాటిల్స్ అనేది ప్లాస్టిక్ కాబట్టి దాన్ని నిషేధించే అవకాశం కోసం మేము కవర్లో పెట్టి మామూలుగా తాడుతో కట్టి ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ అదే డిఫరెన్స్ ఎక్కువ చేయాలని ఆలోచన కస్టమర్లు కూడా అవాయిడ్ చేయడం కోసం ప్లాస్టిక్ కవర్స్ బాటిల్స్ చిన్న చిన్న కొంచెం ఒకేసారి కస్టమర్లు కూడా వదిలేయదు కాబట్టి కొంచెం కొంచెం అవాయిడ్ చేస్తున్నాం మేడం.
సో ఇంకా ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయడం కోసం మీరు కవర్స్ యూజ్ చేస్తారు.
పీస్ లాగానే అలవాటు చేయాలని
సో ఇక్కడికి వచ్చి తాగే వాళ్ళు ఎక్కువ ఉంటారా, తీసుకెళ్లే వాళ్ళు ఉంటారా?
ఇద్దరు ఉన్నారు మేడం. తాగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, తీసుకెళ్లే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. అందులో ఏం లేదు. ఎక్కువ కాయలాగా ఇవ్వడానికి మాత్రమే క్లోజింగ్ చేస్తుంది. ఎందుకంటే బాటిల్ లీటర్ తీసుకెళ్ళే వాళ్ళకు వాళ్ళు ఇంకా టూ అవర్స్ త్రీ అవర్స్లో చేంజ్ అయిపోతుంది వాళ్ళు. అలా కాకుండా కాయ తీసుకెళ్తే త్రీ ఫోర్ డేస్ అవుతుంది వాళ్ళకి.
ఓకే ఓకే.
డెఫినెట్గా త్రీ ఫోర్ డేస్ ఉన్నా కూడా బెనిఫిట్లో ఉండడం కోసం కాయలాగా అలవాటు చేయడానికి
సో జస్ట్ పైన అది రిమూవ్ చేసి
పైన జస్ట్ రిమూవ్ చేస్తే అలా చేసినా కూడా రెండు రోజులు టూ డేస్ అవుతుంది.
ఓకే, సో అలా ప్రిఫర్. ఓకే, చూసారు కదండి, మనం ఎంతో హైజెనిక్ గా ఉండే fruits, vegetables ఇంకా కోకోనట్స్ అన్ని చూసాము. మరి రజనీకాంత్ గారు చెప్పినట్టు సార్ అంటున్నారు, ఎవరు ఏ కస్టమర్స్ అయినా ఒక ఫ్రూట్ కోసం కానీ vegetables కోసం కానీ మళ్ళీ రిలయన్స్, డిమార్ట్ లాంటి ప్లేసెస్ కి వెళ్లకుండా ఆల్ ఇన్ వన్ గా ఉండాలి, అన్ని తన స్టోర్ లోనే దొరకాలి అనే కాన్సెప్ట్ మీద చాలా యూనిక్ గా ఉండేటువంటి vegetables ఇంకా fruits ని కూడా తీసుకురావడం జరిగిందని అన్నారు. ఎన్నో ఇయర్స్ నుంచి సార్ ఈ బిజినెస్ రన్ చేస్తూ ఇంకా ఇంకా కొత్త కాన్సెప్ట్స్ తో ఇంకా డ్రై fruits అనేటివి కూడా ఇందులో యాడ్ అవుతాయని అంటున్నారు. మరి ఇంకా ఇలాగే కొనసాగిస్తూ సార్ ఒక మంచి హెల్దీయెస్ట్ బిజినెస్ మ్యాన్ గా రన్ అవ్వాలని warangal darshan ఛానల్ తరపున కోరుకుంటున్నాను.